విజయవాడలో ట్రాఫిక్ సమస్యలు తగ్గించడంతో పాటు అమరావతికి కనెక్టివిటీ పెంచే విధంగా విజయవాడ పశ్చిమ బైపాస్ నిర్మాణం జరుగుతోంది. గుంటూరు జిల్లా కాజా నుంచి అమరావతి మీదుగా గన్నవరంలోని చిన్నౌట్పల్లి వరకు ఈ రోడ్డు ఉంటుంది. అయితే నూతనంగా నిర్మిస్తున్న ఈ జాతీయ రహదారిపై వెంకటపాలెం వద్ద కొత్త టోల్ ప్లాజా నిర్మించారు. దీంతో విజయవాడ పశ్చిమ బైపాస్ మీదుగా వెళ్లాలనుకునే వాహనదారులు Kaaza toll plaza అలాగే Venkatapalem toll plaza వద్ద టోల్ చెల్లించాల్సి ఉంటుంది. దీనిపై NHAI దృష్టి సారించాలని వాహనదారులు కోరుతున్నారు. ఒకే రహదారిపై తక్కువ దూరంలోనే రెండు టోల్ ప్లాజాలు ఉండడం ఇబ్బందికరంగా ఉంటుందని చెబుతున్నారు.